తులారాశి వారు ఒక వ్యక్తిని రహస్యంగా ఇష్టపడుతున్నారు. వారు కారణంగానే మీ లైఫ్ సెటిల్ కాబోతుంది. ఎవరో తెలుసుకొని వారి చెవిలో ఈ ఒక్క మాట చెప్పండి చాలు, ఊహించని ఫలితాలు మీ సొంతం. అసలు తులారాశి వారు ఏ ఒక్క వ్యక్తిని రహస్యంగా ఇష్టపడుతున్నారు అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలోని ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలో మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందకి వస్తారు. అసలు తులారాశి వారు ఏ ఒక్క వ్యక్తిని రహస్యంగా ఇష్టపడుతున్నారు, వారి కారణంగా మీ లైఫ్ ఏ విధంగా సెటిల్ కాబోతుంది, వారు ఎవరో తెలుసుకుని వారి చెవిలో ఏ ఒక్క మాట చెప్పాలి, ఈ అన్ని విషయాలు తెలుసుకోవాలంటే తెలుసుకునే కన్నా ముందు అసలు తులారాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా కూడా అయితే తులారాశి వారికి చాలా వరకు కూడా అద్భుతమైన ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే ముందుగా తులారాశికి చెందిన వారికి వ్యాపార పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే అన్ని విధాలుగాను కూడా చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే ముందుగా తులారాశికి చెందిన వారికి వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం చాలా వరకు కూడా అనుకూలంగానే ఉంటుందనే చెప్పుకోవచ్చు. అయితే గతంలో నుంచి కూడా ఎవరైతే కొత్త వ్యాపార ఒప్పందాలు కుదరడం లేదని ఎవరైతే బాధపడుతున్నారో వారికి కొత్త వ్యాపార ఒప్పందాలు కూడా కుదిరేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగానే కనిపిస్తుందనే చెప్పాలి. అలాగే గతంలో నుంచి కూడా ఎవరైతే వ్యాపారాలు అనుకూలించట్లేదని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో వారికి ఈ సమయంలో అయితే వ్యాపారాలన్నీ కూడా అనుకూలంగా అయితే మారబోతున్నాయనే చెప్పాలి. కొత్త వ్యాపార భాగస్వామి కూడా లభించేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా అయితే కనిపిస్తుందనే చెప్పుకోవచ్చు. అలాగే పాత వ్యాపార భాగస్వాములతో విభేదాలు కూడా వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అన్ని విధాలుగాను కూడా అనుకూలంగా అయితే ఈ సమయంలో మీకు ఉండబోతుందనే చెప్పుకోవాలి. అయితే తులా రాశివారు మీరు చేసేటువంటి వృత్తి వ్యాపారాల్లో ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా మీరు మనోధైర్యం అనేది అధికంగా అయితే ఉంటుందనే చెప్పుకోవచ్చు. అలాగే గతంలో నుంచి కూడా ఎవరైతే విదేశీ వ్యాపారాలు చేయాలనుకుంటూ ఆగిపోతున్నారో వారికి విదేశీ వ్యాపారాలు చేయడానికి కూడా ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. గతంలో నుంచి కూడా ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోయి మీ యొక్క వ్యాపారపరమైన జీవితం చాలా అద్భుతంగా అయితే ముందుకు వెళ్తుందనే చెప్పుకోవాలి. అలాగే విదేశీ వ్యాపారాలు కూడా చాలా వరకు కూడా అనుకూలిస్తాయనే చెప్పుకోవచ్చు. ప్రభుత్వ అనుమతి కూడా చాలా సులభంగా లభిస్తుందనే చెప్పాలి. అలాగే బ్యాంక్ రుణాలు కూడా చాలా సులభంగా అయితే మంజూరు అయ్యేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే పాత బాకీలు వసూలు కావడంతో మీ యొక్క వ్యాపారపరమైన జీవితం చాలా వరకు కూడా అనుకూలిస్తుందనే చెప్పుకోవచ్చు. అలాగే గతంలో నుంచి కూడా ఎవరైతే వ్యాపారాల్లో ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోతాయో వారికి ఇది చాలా అద్భుతమైన సమయంగానే చెప్పుకోవాలి. ఇక తులారాశికి చెందిన వారికి ఉద్యోగస్తులకు ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఉద్యోగస్తులకు ఉద్యోగపరమైన జీవితంలో చాలా వరకు కూడా అనుకూలంగానే ఉంటుందనే చెప్పుకోవాలి. గతంలో నుంచి కూడా ఉద్యోగస్తులకు అయితే మాత్రం చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయని చెప్పుకోవాలి. అయితే ఈ సమయంలో ప్రమోషన్ అవకాశాలు లేదా స్థల మార్పిడి అవకాశాలు, జీతం పెరగటం ఇటువంటి వాటి ద్వారా కూడా అయితే మీ యొక్క జీవితం అయితే చాలా వరకు కూడా పలు మార్పులు అయితే తిరగబోతుందనే చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమయంలో మీరు చేసేటువంటి వృత్తి వ్యాపారాల్లో అయితే చాలా వరకు అనుకూలంగా మారి మీ యొక్క జీవితం బాగుంటుందనే చెప్పాలి. విదేశీ ఉద్యోగాలు చేయాలనుకుంటున్న వారికి కూడా ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. గతంలో నుంచి విదేశీల్లో ఉన్నవారికి కూడా చాలా మంచి ఫలితాలను అయితే అందిస్తుందనే చెప్పవచ్చు. అయితే గతంలో నుంచి ఎన్ని ఉద్యోగరీత్యా చేసిన ప్రయాణాలు విఫలమై ఉంటాయో ఈ సమయంలో చేసేటువంటి ఉద్యోగరీత్యా చేసిన ప్రయాణాలు మాత్రం లాభదాయకంగా అయితే మారబోతుందనే చెప్పుకోవచ్చు. అన్ని విధాలుగాను కూడా చాలా మంచి ఫలితాలను అయితే అందుకోబోతున్నారనే చెప్పాలి. ఇక తులారాశికి చెందిన వారికి ఆర్థిక పరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక పరమైన జీవితంలో తులారాశి వారికి చాలా వరకు కూడా అనుకూలంగానే ఉంటుందనే చెప్పుకోవచ్చు. గతంలో నుంచే కూడా ఎవరైతే తులారాశి వారు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారో వారు ఈ సమయంలో అయితే చాలా మంచి ఫలితాలను అయితే అందుకోబోతున్నారనే చెప్పుకోవాలి. గతంలో నుంచి ఎదుర్కొంటున్నటువంటి ఆర్థిక ఇబ్బందులన్నీ ఈ సమయంలో తొలగిపోయి మీ యొక్క ఆర్థిక పరమైన జీవితం చాలా అద్భుతంగా అయితే ముందుకు రాణిస్తారనే చెప్పాలి. అంతేకాకుండా ఈ సమయంలో మీరు చేసినటువంటి వృత్తి వ్యాపారాల్లో బాగా కలిసి వచ్చి ఆర్థికపరమైన జీవితం అయితే చాలా బాగుంటుంది. అలాగే ఈ సమయంలో స్థిరాస్తి కూడా కొనుగోలు చేసేటువంటి యోగం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుందని చెప్పాలి. పిత్రార్జిత ఆస్తులు కూడా అయితే చాలా వరకు కూడా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక తులారాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితం అయితే ఈ తులారాశి వారికి చాలా వరకు కూడా ప్రశాంతవంతమైన వాతావరణం అయితే నెలకొంటుందనే చెప్పాలి. గతంలో నుంచే కూడా ఎవరైతే తులారాశి వారు కుటుంబ సభ్యులతో చిన్న చిన్న అభిప్రాయ భేదాలతో, విభేదాలతో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటున్నారో ఆ విభేదాలు అన్నీ ఈ సమయంలో తొలగిపోయి మీ యొక్క కుటుంబపరమైన జీవితంలో అయితే ప్రశాంతవంతమైన వాతావరణం అయితే నెలకొంటుందనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో మీరు చేసినటువంటి వృత్తి వ్యాపారాల ద్వారా ఒత్తిడి అనేది అధికంగా ఉండడంతో మీరు మీ కుటుంబ బాధ్యతలను నిర్వర్తించడంలో కొంతవరకు ఇబ్బందులు అయితే ఎదుర్కోకుంటారనే చెప్పాలి. దీంతో మీ యొక్క కుటుంబ సభ్యులకు మీకు విభేదాలు కూడా వచ్చేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే పిల్లల విద్యాభ్యాసం విషయంలో కూడా అత్యంత జాగ్రత్తగా అయితే ఉండాల్సిన సమయంగానే చెప్పుకోవాలి. ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తూ ముందుకు వెళ్తేనే మీ యొక్క పిల్లల విద్యాభ్యాసమైన లో అయితే ఎటువంటి లోట్లు ఉండవనే చెప్పుకోవచ్చు. అలాగే తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కూడా ప్రత్యేకమైన శ్రద్ధ అవసరమనే చెప్పాలి. గతంలో నుంచి కూడా మీ తల్లిగారి యొక్క ఆరోగ్యం అయితే మరింత మెరుగుపడుతుందనే చెప్పుకోవచ్చు. అలాగే తండ్రితో మరింత అనుబంధం కూడా ఏర్పడుతుందనే చెప్పాలి. మీ తండ్రి యొక్క సలహాలు మీ యొక్క జీవితంలో మార్గదర్శకత్వంగా అయితే మారి మీ యొక్క జీవితం బాగుంటుందనే చెప్పుకోవాలి. అంతేకాకుండా ఈ సమయంలో తులారాశికి చెందిన వారికి ప్రేమ మరియు వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ప్రేమ మరియు వైవాహిక జీవితాల్లో అయితే ఈ తులారాశి వారికి చాలా వరకు కూడా అనుకూలమైన సమయంగానే చెప్పాలి. గతంలో నుంచే కూడా ఎవరైతే తులారాశి వారు వివాహం కావట్లేదని బాధపడుతున్నారో వారికి వివాహ యోగం కూడా అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమయంలో ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకుంటున్న వారికి కూడా ఇది చాలా వరకు అనుకూలమైన సమయంగానే చెప్పాలి. అంతే ఈ సమయంలో మీరు చేసినటువంటి వృత్తి వ్యాపారాలు రీత్యా కూడా మీకు మీ యొక్క జీవిత భాగస్వామికి మధ్య విభేదాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే వ్యవహరించండి. ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకుంటున్న వారికి ఇది ఎంత అనుకూలమైన సమయం అయినప్పటికీ కూడా మీ యొక్క తల్లిదండ్రులను ఒప్పించే విషయంలో మాత్రం కొంతవరకు క్లిష్టతరంగానే మారబోతుందనే చెప్పుకోవాలి. అలాగే ఈ సమయంలో మీరు చేసినటువంటి పనులన్నీ కూడా మీకు కొంతవరకు ఇబ్బందులను కూడా కలిగించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. ఇక ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా తులారాశి వారు ఒక వ్యక్తిని రహస్యంగా ఇష్టపడుతున్నారు. వారి కారణంగానే మీ యొక్క జీవితం అయితే సెటిల్ కాబోతుంది. వారి చెవిలో ఈ ఒక్క మాట.